ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఫర్ అపాయింట్మెంట్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ సిక్స్ జీరో

నేను ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే మనకి కనుక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసిన లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలం అనుకున్నా లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది ఇది ఈరోజు టాపిక్ అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ ఒకటి మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం నిమిత్త శాస్త్రము అంటారు నిమిత్తం ద్వారా తెలియడము మూడవది ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఒక్కొక్క రాశి నుంచా ఒక్కొక్క లగ్న చూసుకుంటే కనుక వృషభ లగ్నము వృషభ రాశి మీకు ఎటువంటి అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతున్నాయనేటువంటి ప్రకృతి మీకు ఇండికేషన్ ఇస్తుంది అది స్వప్న రూపంలో కావచ్చు ఆర్ సహజంగా మీకు లైఫ్లో జరిగేటువంటి చుట్టూ జరిగేటువంటి అంశాల రూపంలో కావచ్చు చూసుకుంటే పర్టికులర్గా మీకు గుర్తుపెట్టుకోండి ఎవరైనా స్త్రీతో లేదా అంటే వారితో ఇబ్బంది కలిగిన ముఖ్యంగా మాతృ సంబంధము మాతృ సమానురాలు లేదా ఒక జల సంబంధించినటువంటిది ఏదైనా స్వప్నంలోకి వచ్చింది అంటే ఇక నేను ఇక వచ్చిన మీరు క్లారిటీ ఇస్తాను మీకు స్వప్నంలో అంటే నేను రీసెర్చ్లో తెలిసిన విషయాలు చెప్పచ్చు స్వప్నంలో ఒక నీరు కానీ మురికి నీరు వచ్చింది దెన్ ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ జాగ్రత్తగా ఉండాలి లేదా మీరు ఒక గ్లాస్ నీళ్ళు అక్కడ పెట్టుకున్నారు గ్లాస్ అని సంథింగ్ అక్కడ ఏదైనా ఒలిగిపోయినా సరే మీరు ఏదో వర్క్ స్టార్ట్ చేయబోతున్నా వాటర్ పడిపోయాయి దెన్ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే అక్కడ సంథింగ్ మనం చెక్ చేసుకోవాల్సింది ఇది మీరు అర్థం చేసుకోండి ప్రకృతి కేవలం ఇండికేట్ చేస్తుంది మాత్రమే వృషభం వారు వాటర్ రిలేటెడ్ సంబంధించిన స్వప్న రూపంలో వచ్చినా బయట ఏదైనా దానికి సంబంధించిన నెగిటివ్గా జరుగుతున్నా ఒకసారి మన చేతికి అందిస్తూ ఉంటారు ఎవరో నీళ్ళు ఇలా అంటే పోతుంది ప్రకృతి ఈజ్ టెల్లింగ్ మీకు చెప్తుంది ఇది జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండు ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ ఎందుకంటే ప్రకృతి తల్లి వంటిది తన లాంగ్వేజ్ అది ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే ఒక్కొక్కసారి మనం వింటూ ఉంటాం ఏమంటే నేను సుడిగుండాల్లో మునిగిపోయినట్టుగా నాకు కలొచ్చిందండి నేను బాధితున్నాను చాలా జాగ్రత్తగా ఉంటాను అంటే మనం ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే అతి మంచి తనంతో ఎవరికో ఫ్రెండ్ పోయి ఎవరికో అరే నేనున్నాను మీకెందుగా మనం సపోర్ట్ చేద్దాం అని పాజిటివ్ దీంట్లో మనం వెళ్తాం కానీ వాళ్ళ స్వార్థం కావచ్చు వాళ్ళకున్న పరిస్థితులు కావచ్చు ఒక్కొక్కసారి వాళ్ళకు ఉన్నటువంటి బుద్ధి అటువంటిది కావచ్చు వాళ్ళు అయ్యో ఫ్రెండ్ మనకు హెల్ప్ చేశాడు కదా అనేటువంటి భావన పక్కన పెట్టేసి మనల్ని మ్యాక్సిమం ముంచేద్దామను ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా వృషభ లగ్నం వాళ్ళు వృషభ రాశి వాళ్ళు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ ప్రకృతి లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఇది ఇంకా ఎటువంటి విషయాల్లో మీకు ఇండికేట్ చేస్తుంది దీన్ని మీరు బ్రేక్ చేయాలంటే ఎందుకంటే ప్రతిదీ కూడా మనకు ఒక ఇండికేషన్ వచ్చింది కానీ దీన్ని మనం బ్రేక్ చేయాలి కాన్సెప్ట్ మొత్తం ఇదే మీకు ముందుగా ఒకటి తెలిసింది ఏం చేస్తామని తెలిస్తే శాస్త్రం చెప్తుంది ఒకటే స్వప్న రూపంలో తెలిసిందా గజేంద్ర మోక్షం చదువుకో వినో లేకపోతే లేదా నువ్వు వృషభ లగ్నంలో జన్మించావు లేదా వృషభ రాశిలో జన్మించావు అని అనుకుంటే మీరు చేయవలసిన విష్ణువు అని స్మరించండి ఇండెప్త్గా మీ పర్సనల్ చార్ట్ బట్టి ఇంకోటి కూడా వస్తుంది కానీ ఇక్కడ పర్టికులర్గా నాకు ఇంకా పర్సనల్ చాట్ తెలియదు కాకపోతే ఈ రాజుని గుర్ట్ ఏమని చెప్పారనుకుంటే మాత్రం విష్ణువుని కలుసుకొని మీరు వర్క్ చేయండి అంటే ఎనీథింగ్ మీరు ఆహారం తినేటప్పుడు కావచ్చు లేకపోతే మీరు ఏదైనా ఒక అగ్రిమెంట్ చేసేటప్పుడు కావచ్చు లేకపోతే మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కావచ్చు విష్ణువుని కలుసుకోవాలి ముఖ్యంగా విష్ణుమూర్తిని విష్ణుమూర్తిని విష్ణు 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 ఎందుకంటే వెలుగుని దారిని చూపించేవాడు అర్థం కాబట్టి ఇంకా బెస్ట్ ఏమిటి ఏమండి నాకు ఎప్పుడు ఈ అప్పులతోనే అయిపోతున్నదండి నా పరిస్థితి అంతా ఇంత ఈ గందరగోళం బంధువులు గందరగోళం ఉందండి నిజంగా నాకు వృషభలగ్నంలో జన్మించిన పరిస్థితి ఇట్లా ఉంది అని అనుకుంటే ఒకటే చెప్తారండి విష్ణు సహస్రనామాలు చేయాలి వృషభలగ్నంలో జన్మించారంటే మీకు ధనానికి ధనాభివృద్ధి ఉంటుంది రిలేషన్స్లో బాగుంటుంది అక్కడ నుంచి అదేవిధంగా మీరు ఇంకా ఎక్కువగా ఇబ్బంది ఉంది అని అనుకుంటే కనుక సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ అని చేసుకుంటే కూడా మీకు ఈ స్త్రీలతో వచ్చే పంట అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక్కొక్కసారి మాతృ సంబంధం లేదా సిస్టర్ అక్క మూలకంగా మనకి ఇండికేషన్ ఇస్తుంటుంది అక్కడ ఏదైనా బ్యాడ్ రిలేటెడ్గా ఒక చూపిస్తుంది సో ఇవి చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇప్పుడు నేను చెప్పినట్టున్న అంశం ఏదైతేందో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి అదేంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించినా అంటే స్వప్న శాస్త్రంలో ఉన్న రూల్స్ అండి ఇవన్నీ ఉదయం పూట దాని గురించే తదేకంగా అదేకంగా ఆలోచించినా ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండే ఆ స్వప్నం వచ్చిన మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుంది ఏమో ఊహించుకున్న స్వప్నాలలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఏదైనా ఒక అంశం ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు బ్యాడ్ సైన్ కావచ్చు మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ గుడ్ ఆర్ సంథింగ్ బ్యాడ్ అంటే అలాగా మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకుందాం అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ న్యూస్ వినబడింది వెంటనే ఆపేడం అక్కడ ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది ప్రకృతి ఈజ్ ఈక్వల్ టు అమ్మవారు ఇది గుర్తుపెట్టుకోండి ప్రకృతి అంటే ఎవరో కాదు ఈ విశ్వం మొత్తం నిండు ఉన్నటువంటిది అమ్మవారు అది ఈశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వరి శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి అంటే అలా అంటే ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి అప్పుడేంటంటే ప్రకృతి ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది అసుర శక్తులతోనే ఉంటుంది కర్మ ఉంటుంది కర్మ ఏం అంటే నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమనుకుంటారంటే నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చిందంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటాను అలా కాదు దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది కడుపు లేదా కొడుకున్న ఆ పిల్లవాడు ఏడుస్తారు అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి ఉద్దేమో అనుకుంటే ఎట్లా ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దు అంటాడు లేకపోతే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడి ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా అంటే వీటి ఒక మంచి పనికి మాత్రం వీటిని తీసుకోకూడదు అంటే అలాగా ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము ఒక లోక కళ్యాణం కోసం పని చేస్తున్నాము ఒకరికి దానం ఇస్తున్నాము ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు లేకపోతే పలానా పలా ఇబ్బందులు ఉన్నారు వారికి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నారు ఏది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి ఒక లాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నాను దానికి ఇటువంటివి వర్తించవు ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నాను అండి నాకు మధ్యలో ఆటకం వచ్చింది హెల్ప్ చేయవచ్చా చేయకూడదు అనేటువంటిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు వీటిని నేను రాసుల ఎలా అయితే చెప్పాను దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దీన్ని దీన్ని బాగా అర్థం చేసుకోండి అలా కాకుండా మనం ఏంటంటే మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను అదేమిటి అంటే ప్రకృతి చెప్పేది మనకు అర్థమవ్వాలన్నా ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక్క విషయం బాగా అర్థం చేసుకుంటాం అదేమిటి అంటే మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒక ఒక గిన్నె ఉంది ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్ ఇలా ఉంటే స్టోర్ అవుతుంది ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలని కాదు నువ్వు చెప్పిందే శాసనం అని కాదు నువ్వు చెప్పిందే జరగాలని కాదు నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోకూడదు అందరి యొక్క అభిప్రాయాలను స్వీకరించగలగాలి అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి అవతల వాడు చెప్పిందా మనం చిరాకు పడిపోవడం కోపడిపోవడం హట్ అని చెప్పి కొట్టిపోయడం చేయకూడదు ఎందుకంటే మనకున్నటువంటి లింగస్ ఏమిటనేది మనకు తెలియదు వినండి ఓపికగా వినండి అవునా అని అనుకోండి దాని తర్వాత చర్చించండి సెట్ చేసుకోండి చాలా మటుకు ఏమవుతుంటుందంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు కోప్పడేటప్పుడు ఏమవుతుంది ప్రకృతి ఇవ్వడం ఆపేస్తుంది ప్రకృతి ఏం చేస్తుంది అంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనూ జంతువుల రూపంలోనూ కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకు చెప్తూ ఉంటుంది మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు నువ్వు చెప్పకు నువ్వు నాకు చెప్పేంతటి వాడివా నేను నేనే నీకంటే గొప్పవాడిని నేనే నీకంటే బాగా చెలిపోయిన వాడిని నువ్వెంత లాముందనేటువంటి ఒక అహంకార ధోరణితో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడ కాపేస్తుంది ఓకే ఇతన్లో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది అంటే దాని ఏమిటి ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనం ఆవహించాలన్నా ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనతో తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి ముఖ్యంగా ఉదయాన్నే నిద్ర లేచి ఒక్కసారి మీరు గణపతిని అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదు అండి అప్పుడేం చేయాలని చాలామంది ఉంటారు పొద్దున్న తల్లిచ్చిన వెంటనే కూడా వేరు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోవటం రెండు నిమిషాలు స్కందుణ్ణి దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఫోన్లో పెట్టుకోండి దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు ఎందుకంటే ఉదయం లేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితం లాగా వస్తుంది అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది ఇంతకంటే గొప్పది మరొకటి లేదు ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు స్మరణలోనే ఉన్నారని చెప్పి నీకు అర్థం అంటే అప్పుడు ఏమవుతుంది దైవం అంత ఉంటుంది మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిూర్ వచ్చింది కంగారు పడకండి అది ఫెయిూర్ కాదు అది వద్దు అని ప్రకృతి చెప్పడం అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి లైఫ్ అనేటువంటి ఈ జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి కానీ ఇది రాలేదని చెప్పి బాధపడటం ఇది వచ్చేసి నన్ను పొంగిపోవడం చేయకండి దయచేసి ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ని విజయవంతం లైఫ్ తీసుకువెళ్తుంది మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము ఆ పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమా ప్రేమ